నేను మీ AdariNagaraju. ఏదైతే ఈరోజు తెలంగాణలో బడ్జెట్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం ఈసారి 3 లక్షల కోట్ల పైగా తెలంగాణ బడ్జెట్ పెట్టడం జరిగింది. అయితే ఎందుకంటే ఈసారి ఖచ్చితంగా ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి, అదేవిధంగా ఏదైతే ఇందిరమ్మ ఇల్లులు ఇవి ఏవైతే ఆ బడ్జెట్లో ప్రధాన అంశంగా తీసుకొని ఈసారి బడ్జెట్ ఎక్కువ కేటాయించడం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే మహాలక్ష్మి పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని కూడా భారీ స్థాయిలో ఈసారి బడ్జెట్లో అంటే కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈసారి 3 లక్షల కోట్ల పైగా బడ్జెట్ అనేది ఎక్కువ పెట్టడం ఆ యొక్క ప్రధాన అంశంగా చూసుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే హైదరాబాద్ సంబంధించిన అభివృద్ధి, అదేవిధంగా హైదరాబాద్ విస్తీర్ణం, అదేవిధంగా మెట్రో సంబంధించిన అంశాలు ఏవైతే ఈ తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా ఈసారి బడ్జెట్లో 3 లక్షల కోట్ల పైగా పెట్టడం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే ఈ పూర్తి స్థాయి బడ్జెట్ని మనకి భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అన్ని అంశాల మీద ఏదైతే 6 గ్యారెంటీలు ఏవైతే రేవంత్ రెడ్డి సర్కార్ గారి అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో ఆ 6 గ్యారెంటీలు అదే అంశం, అదేవిధంగా ప్రధానంగా ఇందిరమ్మ ఇల్లులు, అదేవిధంగా ఏదైతే పెండింగ్లో ఉన్నాయి కదా ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా ఏదైతే మహాలక్ష్మి పథకం స్కీమ్ ఏదైతే ఉందో ఇలాంటి ఏవైతే పెద్ద పెద్ద స్కీమ్స్ ఉన్నాయో వీటన్నిటిని కూడా ఖచ్చితంగా బడ్జెట్లో ప్రధానంగా కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈసారి కేటాయించిన బడ్జెట్లో ఎక్కువ శాతం మాత్రం ఏదైతే మనకి సంక్షేమం, అభివృద్ధి రెండింటిని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఈసారి పెట్టిన పూర్తి స్థాయి బడ్జెట్ ఏదైతే ఉందో ఈసారి రెండు అంశాలని బ్యాలెన్స్ చేసి.